అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేవడంతో ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. మరి 7వ తారీఖు శుక్రవారము మార్చి నెల 2025 సంవత్సరం ఈ ఉదయకాల సమయంలో పడకల మించి నడుతున్న ప్రభు యొక్క కృపావార్తను వింటున్నాం. ఈరోజు మనం చూసేటటువంటి మాట ఏంటంటే నిర్గమకాండము 2వ అధ్యాయం 24 వచనం. కాగా దేవుడు వారి మూలుగులు విని ఆ అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధన జ్ఞాపకము చేసుకొనెను. ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేవడంతోనే మనం వింటున్నట్టు కృపావార్త చూసినట్టయితే దేవుడు తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను అని బైబిల్లో రాయబడుతూ వచ్చింది. ఇప్పుడు ఇలా దేవుడు ఎవరితో నిబంధన చేశాడు అని అంటే ఇక్కడ ఎవరిని బట్టి జ్ఞాపకం చేసుకున్నాడు అని అంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబుని బట్టి దేవుడు తాను చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకుంటున్న అనుభవాన్ని మనం చూస్తూ వస్తున్నాం. అయితే ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా గమనించినట్లయితే దేవుని యొక్క నిబంధన అంటే దేవుడు తాను చేసిన నిబంధనని జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాడు. సో దేవుడు తాను చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకోవడానికి గల కారణములు ఏంటంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. ఎందుకు దేవుడు ఇశ్రాయేలు ప్రజలు ఇక్కడ జ్ఞాపకం చేసుకున్నాడు, దేవుడు వారిని ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నాడు అని అంటే 23 వచనం, అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను, ఇశ్రాయేలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్ద చేరెను. కాగా దేవుడు వారు మూలుగులు విని, కాబట్టి దేవుడు తాను చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకోవడానికి గల మొదటి కారణం ఏంటంటే ఇశ్రాయేలు ప్రజలు మూలుగులతో దేవునికి మొరపెడుతున్న అనుభవం. ఇశ్రాయేలు ప్రజలు మూలుగుతూ అంటే ఒక వ్యక్తి మూలుగుతూ ఎప్పుడు మొరపెడతాడండి? ఒక వ్యక్తి ఎప్పుడు మూలుగుతాడంటే ఏదో అనారోగ్యం వచ్చినప్పుడు, ఏదో బలహీనతలు వచ్చినప్పుడు, ఏదో కష్టాలు వచ్చినప్పుడు ఒక వ్యక్తి మూలుగుతూ ఉంటాడు. ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే ఇశ్రాయేలు యొక్క ప్రజల యొక్క జీవితాలు చూడగా చాలా కష్టతరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవునికి మూలుగులతో మొరపెడుతున్నారు. అంటే వారి జీవితాల్లో మూలుగులు అంటే దేని కొరకు? దేవుని సన్నిధిలో దేవా మా పరిస్థితులు ఎలా ఉన్నాయి, మా అక్కర్లు ఎలా ఉన్నాయి, మా కష్టాలు ఎలా ఉన్నాయి, దయచేసి మమ్మల్ని జ్ఞాపకం చేసుకో ప్రభు అని ఇశ్రాయేలు ప్రజలు దేవుని సన్నిధిలో మూలుగుతున్నారు. ఎప్పుడైతే మూలుగులతో దేవుని సన్నిధిలోకి వస్తున్నారో అంటే వాళ్ళు మూలుగుతూ అంటే అర్థం ఏంటి? వాళ్ళు చేయలేని స్థితి, వాళ్ళ వల్ల కాని స్థితి, వాళ్ళకి కష్టతరమైన స్థితి, వాళ్ళకి ప్రమాదకరమైన స్థితిలో ఉన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలు దేవునికి మొరపెడుతున్నారు. అంటే వాళ్ళ కష్టాన్ని దేవుడు చూశాడు, అంటే వారు మూలుగును దేవుడు చూస్తున్నాడు, వారు మూలుగులు వింటున్న అనుభవం ఉంది. అందుకే విరిగి నలిగిన హృదయంతో వారు వస్తున్న దేవుని దగ్గరకు వస్తున్న అనుభవం కనపడుతుంది. ఇశ్రాయేలు ప్రజల యొక్క దేవుడు తాను చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకోవడానికి మొదటి కారణం ఏంటంటే ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితాల్లో మూలుగులతో దేవుని దగ్గరకు వచ్చి మొరపెడుతున్నారు. ఈరోజు నీ నా జీవితాల్లో, నీ నా క్రైస్తవ జీవితంలో దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోవాలంటే, దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోవాలంటే, మన పితరులకు ఇచ్చిన వాగ్దానం దేవుడు జ్ఞాపకం చేసుకుని మనల్ని జ్ఞాపకం చేసుకోవాలంటే తాను మనల్ని జ్ఞాపకం చేసుకోవడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నాడు. అయితే మనం ఏం చేయాలంటే ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకోవాలంటే ఇశ్రాయేలు ప్రజల వలె మన మూలుగులతో దేవుని యొద్ద మొరపెట్టాలి. అంటే కొంతమంది ఉంటారు అయిష్టంగా, కొంతమంది ఉంటారు చేస్తే చేద్దాం లేకపోతే లేదు ప్రార్థన అన్నట్టుగా, కొంతమంది ప్రార్థన చేస్తారు ఏదో చేయాలన్నట్టుగా. ఇలా కాకుండా మూలుగులతో అంటే ఒక భారముతో, ఒక బాధ్యతతో దేవుని దగ్గరికి వచ్చి ఎవరైతే మొరపెడతారో దేవుడు ఖచ్చితంగా మూలుగులు వింటున్నాడు, వారి పరిస్థితి చూస్తున్నాడు. కానీ ఈ రోజు మనం ఈ ఉదయకాలం పడకల మించిన ప్రభు యొక్క కృపావార్తను వింటున్నాం. మన జీవితాల్లో మూలుగులతో అంటే గర్వంతో, అహంకారంతో ఏదో ప్రార్థన చేయాలని చేసినట్టు కూడా కాకుండా మూలుగులతో, ఒక రకంగా చెప్పాలంటే తగ్గింపుతో, దీనత్వంతో, విధేయతతో మనం ప్రార్థన చేయాలి. కానీ ఇక్కడ మూడు కోణాలు ఉన్నాయి. ఒకటి, మన జీవితాలు మూలుగులు అంటే తగ్గింపు జీవితము. దేవుడు నిన్ను నిబంధన, దేవుడిని ఎలా నిబంధన జ్ఞాపకం చేసుకోవాలంటే, దేవుడు నీ పట్ల తన నిబంధన జ్ఞాపకం చేసుకోవాలంటే, నీ నా జీవితంలో ప్రార్థన జీవితంలో దేవుడు మనం జ్ఞాపకం చేసుకోవాలంటే తగ్గింపు ఉండాలి మొదట. మనం ఒక ప్రార్థన చేస్తున్నామంటే తగ్గింపు జీవితం మనలో ఉండాలి. ఎప్పుడైతే తగ్గింపు జీవితం ఉండదో, ఎప్పుడైతే మనం తగ్గించుకోమో, అప్పుడు దేవుడు మన ఎడల తన నిబంధన జ్ఞాపకం చేసుకోవడం కష్టం. కానీ దేవుడు మన ఎడల తన నిబంధన జ్ఞాపకం చేసుకోవాలంటే మొదటిగా మన మూలుగులు అంటే తగ్గింపు జీవితం ఉండాలి. రెండు, దేవుడు మన ఎడల తాను చేసే నిబంధన జ్ఞాపకం చేసుకోవాలంటే రెండోదిగా మొదటిగా తగ్గింపు ఉండాలా. నిర్గమకాండంలోనే 2వ అధ్యాయం ప్రకారమే మనం చూస్తూనే వస్తున్నాము. 24 వచ్చిన ప్రకారం మూలుగు. ఈ మూలుగు గురించి 5 విషయాలు చెప్పొచ్చు. మూలుగు ఏ సందర్భాన్ని బట్టి వచ్చింది అంటే, ఒకటి, తగ్గింపు జీవితంలో మూలుగు వచ్చింది. తగ్గింపు జీవితాన్ని బట్టి మూలుగులతో మనం మొరపెట్టగలుగుతాం. అంటే ఒక వ్యక్తి క్రైస్తవ జీవితంలో తగ్గింపుదనం ఉంటే అతడు మూలుగుతూ దేవుని సన్నిధిలో మొరపెట్టగలడు. రెండు, అతని యొక్క జీవితంలో మనం చూడగా రెండోదిగా నిర్గమకాండం 2వ అధ్యాయం 24వ వచనం ప్రకారం మనం చూస్తే మూలుగు అంటే మూలుగు అన్నదని ఒకటి తగ్గింపు వస్తుంది. రెండోదిగా చూసినట్టయితే తన జీవితంలో దీనత్వాన్ని చూపిస్తుంది. ఏం చూపిస్తుందండి? దీనత్వం. అంటే ఎవరైతే దీనులు అవుతున్నారో ఒకటి తగ్గించుకోవాలా, రెండు దీనత్వం కలిగి ఉండాలి. అంటే ఎవరైతే దీనత్వం కలిగి ఉంటారో, ఎవరైతే దీనులుగా ఉంటూ వస్తారో, ఎవరి క్రైస్తవ జీవితంలో, ఎవరి విశ్వాస జీవితంలో అయితే దీనులుగా జీవిస్తూ వస్తారో అలాంటి వారి పక్షాన దేవుడు తన నిబంధన జ్ఞాపకం చేసుకుంటాడు. ఈరోజు నీ నా జీవితంలో నీ పక్షాన నా పక్షాన దేవుడు తన నిబంధన జ్ఞాపకం చేసుకోవాలంటే మనం మూలుగుతూ అంటే తగ్గింపు జీవితం ఉండాలా, రెండు దీనత్వం కలిగిన క్రైస్తవ జీవితం ఉండాలి. అంటే ఎంతైతే మనం దీనత్వం కలిగి ఉంటామో, ఎంత దీనులుగా అయితే మనం ఉంటామో అంతగా దేవుడు మన పట్ల మన ఎడల ఆయన చేసిన నిబంధనని జ్ఞాపకం చేసుకుంటూ వస్తాడు. మూడవదిగా ఇక్కడ రాయబడిన మాట నిర్గమకాండం 2వ అధ్యాయం, క్షమించండి, 2వ అధ్యాయం 24 వచనంలో దేవుడు వారి మూలుగులు అంటే మూలుగు ఒకటి మానవుడి జీవితంలో తగ్గింపు చూపిస్తుంది, రెండు దీనత్వం చూపిస్తుంది, మూడోదిగా చూడగా మూలుగంటే అర్థం ఏంటంటే విధేయతను చూపిస్తుంది. ఏం చూపిస్తుందండి? విధేయత. అంటే మానవుడి జీవితంలో దేవునికి విధేయత చూపించే అనుభవం చూపిస్తుంది. కాబట్టి మూలుగులు అన్నది మూడో కోణం ఏంటంటే విధేయతకు సాదృశ్యంగా ఉంది. ఒక క్రైస్తవుడు ఎప్పుడైతే విధేయుడిగా ఉంటాడో, ఒక క్రైస్తవుడు ఎప్పుడైతే విధేయత కలిగి ఉంటాడో, ఒక క్రైస్తవుడు ఎప్పుడైతే విధేయత కలిగిన జీవితాన్ని జీవిస్తూ ఉంటాడో, ఒక క్రైస్తవుడు ఎప్పుడైతే విధేయుడిగా దేవుని సన్నిధిలో ఉంటాడో, అప్పుడు ఆ క్రైస్తవుని యొక్క జీవితంలో, అప్పుడు ఆ క్రైస్తవుని యొక్క విశ్వాస జీవితంలో ఆ విధేయతను బట్టి దేవుడు తన మూలుగులు వింటాడు.
మూలుగులు అనే అర్థం ఏంటి? మూలుగుతున్నాడు అంటే అర్థం ఏంటంటే తగ్గించుకున్నవాడు, దీనత్వం కలిగిన వాడు. మూడోదిగా చూడగా విధేయత కలిగినటువంటి క్రైస్తవ జీవితం ఉంది. ఈ క్రైస్తవ జీవితం ఎవరిలో అయితే ఉండేదో వారి మూలుగులను దేవుడు వింటాడు. ఈరోజు నువ్వు దీనుడిగా దేవుడు నీకు ఇచ్చినటువంటి వాగ్దానం, నీ పట్ల చేసిన సమస్త నిబంధన దేవుడు జ్ఞాపకం చేసుకుని నువ్వు మూలుగులతో ప్రార్థించాలి. మూలుగులు ప్రార్థన అంటే ఒకటి తగ్గింపుతనం, రెండు దీనత్వం, మూడోదిగా మన జీవితంలో మనం ఎప్పుడూ కూడా ఏ సందర్భంలో కూడా మనల్ని మనం హెచ్చించుకోకూడదు. ఒకటి దీనత్వం కలిగి ఉండాలి, ఒకటి తగ్గింపు ఉండాలి, దీనత్వం ఉండాలి, హెచ్చించుకున్న అనుభవాలు ఉండకూడదు. ఇవి ఎప్పుడైతే మన జీవితంలో ఉంటే నష్టపోతాం. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో దేవుని సన్నిధిలోకి వస్తున్న మనం తగ్గింపు కలిగి ఉందాం. దేవుని సన్నిధిలోకి వస్తున్న మనం మరి దీనత్వం కలిగి ఉందాం. దేవుని సన్నిధిలోకి వస్తున్న మనం విధేయత కలిగి ప్రార్థన చేస్తున్నాం మూలుగులతో. నాలుగోదిగా చూస్తున్నట్టు ఎప్పుడైతే ఈ మూడంతల అనుభవం చేస్తామో అప్పుడు తాను చేసిన నిబంధన మన జ్ఞాపకం చేసుకుంటాడు. నాలుగో మాట నిర్గమకాండం 2వ అధ్యాయం, క్షమించండి, 2వ అధ్యాయం 24 వచనం. కాగా దేవుడు వారు మూలుగులు విని, మూలుగంటే నాలుగో కోణం ఏంటంటే ప్రియులారా, ఒకటి తగ్గింపు, రెండు ఆత్మీయ జీవితంలో విశ్వాస జీవితంలో మన జీవితాలు చాలా బాగుంటాం, మూడోదిగా విధేయత కలిగిన జీవితం. తగ్గింపు, వినయము, విధేయత మానవుడి జీవితం. నాలుగోదిగా చూస్తున్నట్టయితే మూలుగులు అని అంటే అర్థం ఏంటంటే ప్రియులారా, నాలుగో కోణం ఇక్కడ మనకు బయలుపరచబడుతున్న మాట, ఒక క్రైస్తవుడు తన జీవితంలో దేవుని మీద ఆధారపడటం అన్నది కనపడుతుంది. ఏం కనపడుతుందండి? దేవుని మీద ఆధారపడతాం. ఎప్పుడైతే మనం దేవుని మీద ఆధారపడతామో అప్పుడు మన క్రైస్తవ జీవితం బాగుండేది. ఈరోజు మనం మూలుగుతున్నాం. మూలుగులు అంటే అర్థం ఏంటి? ఒకటి తగ్గింపుదనం, రెండు దీనత్వం, మూడు తన జీవితంలో తనను తాను తగ్గించుకుంటూ తనను తాను ఎంతగానో సమర్పించుకున్న అనుభవంలోకి వస్తున్నాడు, తన జీవితాన్ని సరి చేసుకుంటున్నాడు. తగ్గింపుదనంలో అంటే చాలా గొప్పదనం. నాలుగోదిగా చూడగా మానవుని యొక్క క్రైస్తవ జీవితం ఎంతో విలువైనది. కాబట్టి ప్రియులారా, ఇటువంటి క్రైస్తవ జీవితాన్ని మనం చూడాలి. ఇప్పుడు నాలుగోది చూస్తున్నా ఈ క్రైస్తవ యొక్క అనుభవం రావాలి. మనం తగ్గించుకోవాలా, దీనులుగా ఉండాలా, మన జీవితం ఎంతగానో దేవునికి సమర్పణ చేయబడిన అనుభవం ఉండాలా. మన జీవితం ఎప్పుడైతే ఎలాంటి విధేయత కలిగిన అనుభవం ఉంటుందో, తగ్గింపు, దీనత్వము, విధేయత కలిగిన అనుభవం ఉంటుందో అప్పుడు ఆ మూడంతల అనుభవాన్ని బట్టి దేవుడు దీవిస్తాడు. ఈ నాలుగో అనుభవాన్ని బట్టి కూడా దేవుడు మనల్ని దీవిస్తాడు. ఇటు అనుభవంలో దేవుడు దీవించాలంటే, ఇటు యొక్క అనుభవంలో దేవుడు మనల్ని ఆశీర్వదించి దీవించాలంటే ప్రియులారా, ఈ నాలుగో యొక్క అనుభవం కూడా మనం కలిగి ఉంటే దేవుడు మన మూలుగులు వింటాడు. ఐదో మాట చూద్దాం రండి. నిర్గమకాండం 2వ అధ్యాయం 24 వచనం. కాగా దేవుడు వారి మూలుగులు విని. ఇక ఐదోదిగా మూలుగులు అంటే అర్థం ఏంటంటే, ఐదో మాట ఒకటి మనం తగ్గింపుదనం, రెండు దీనత్వం. మానవుని యొక్క జీవితంలో ఎంతగానో తాను తగ్గించుకుంటున్నాడు, దీనత్వం కలిగి ఉన్నాడు, దేవునికి లోబడుతున్న అనుభవాలు ఎన్నో చూస్తూ వస్తున్నాం. ఐదో మాట ఏంటంటే దేవునికి లోబడే అనుభవం. ఏంటి? లోబడతాం. కానీ ఈ అనుభవాలు మనలో ఉండాలి. ఎప్పుడైతే ఈ అనుభవాలు మనలో ఉంటాయో అప్పుడు దేవుడు మన మూలుగులు వింటాడు. కాబట్టి దేవుడు తను చేసిన నిబంధనలు జ్ఞాపకం చేసుకుంటాడు. అంటే మన జీవితంలో ఐదోదిగా దేవుని మాటకి లోబడే స్థితి మనం ఉండాలి.
దేవునికి లోబడుతున్నాం, ఆయన మాటకు కూడా మనం లోబడాలి. ఎప్పుడైతే ఆయన మాటకు లోబడతామో అప్పుడు దేవుడు ఖచ్చితంగా మన కుటుంబం, మనల్ని దేవుడు ఏం చేస్తాడు? తాను చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకుంటాడు. ఇక్కడ ఒకటే, దేవుడు తాను చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకోవాలంటే మన జీవితాల్లో మనం ఒకటి తగ్గించుకోవాలా, రెండు దీనత్వం కలిగి ఉండాలా, మూడు విధేయత కలిగి ఉండాలా, నాలుగు మన జీవితంలో మనకు దేవుడు ఏదైతే బయలుపరుస్తున్నారో ఆ మాటల ప్రకారం దేవుని యొక్క విధానంలో మన ఆత్మీయ జీవితంలో జీవిస్తూ ఐదు అంతల అనుభవాలు కలిగి మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడు దేవుడు తన యొక్క తాను చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకుంటాడు. ఇవి కాకుండా అంటే మూలుగులు కలిగిన వ్యక్తి ఇలా ఉంటాడు. ఇవి కాకుండా మనం హెచ్చించుకుంటూ గర్విస్తూ మనం ఏదో ప్రార్థన చేస్తాం, నేను ప్రార్థన పరుడు, నా ప్రార్థన దేవుడు వింటాడు అనుకుంటే అది కాదు. మూలుగు అన్న దానికి చాలా అనుభవాలు ఉంటాయి. తగ్గింపు, దీనత్వం అంత మాత్రమే కాదు, తన జీవితాన్ని దేవునికి ఎంతగానో సమర్పించుకున్న అనుభవం, తాను ప్రార్థనలో తాను కనబడుకోకుండా దేవుని కనబడి దేవుని సహాయాన్ని కోరుకుంటున్న అనుభవం. కాబట్టి ఇటువంటి అనుభవాలు మనం కలిగిన వారమై ఈ ఉదయకాలం పడకల మీద లేడుతున్న దేవుని యొక్క కృపావార్తను వింటున్న మనం ఎప్పుడైతే మనం మూలుగులు అంటే తగ్గింపు, దీనత్వం, విధేయతతో సమర్పించుకున్న క్రైస్తవ జీవితం కలిగి దేవుని మీద ఆధారపడి ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో అప్పుడు దేవుడు ఖచ్చితంగా తన నిబంధన జ్ఞాపకం చేసుకుని ఏం చేస్తాడు? దాన్ని ఏ నిబంధన చేస్తాడో అది జ్ఞాపకం చేసుకున్నాడు. ఇశ్రాయేలు ప్రజల్ని ఆ భయంకరమైన స్థితి నుండి బయటికి తీసుకొచ్చినట్టు నిన్ను నన్ను దేవుడు బయటికి తీసుకొస్తాడు. అట్లు దేవుడు బయటికి తీసుకొచ్చినట్టు దేవుడు సాయం చేయను గాక. ప్రార్థన. ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రములు. విత్తబడినటువంటి వాక్యం నీరు కట్టి ఫలింపజేసి మా జీవితాల్లో మేలైన ఆశీర్వాదాలు దీవెనలు దయచేయమని, మేము ప్రభా మూలుగులతో మీ సన్నిధిలో మొరపెట్టేవారుగా ఆ మొరను బట్టి ప్రభా మీరు చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకుని మేము వేటి నుండి బయటికి రావాలో, వేటి నుండి విడుదల పొందలేకపోతున్నాము, వేటి నుండి విడుదల కావాలో వాటన్నిటి నుండి భయంకరమైన మానసికమైన వ్యాధుల, పాపముల, లోకముల, శరీరాశిల, నేత్రాశిల, ఇంకా ప్రభా సేవకు రాలేక బంధించబడి ఉన్నామా, దేని నుండి అయితే మేము బంధించబడి ఉండం వాటి నుండి విడుదల పొందినట్టు సహాయం చేయమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రేమ దేవుని బిడ్డలారా, మన ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట శుభాభివందనములు. Praise the Lord.